పల్లవి ప్రశాంత్ ఈ పేరు కొన్ని రోజుల నుంచి ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో వింటూనే ఉంటారు. ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాల్లో సైతం మారుమోగుతుంది. ఏది మొదలు, ఏది అంతం, ఎక్కడ మొదలు పెట్టాము, ఎక్కడున్నాము అనేది ముఖ్యం. పల్లవి ప్రశాంత్ ఒక రైతు బిడ్డ, ఒక యూట్యూబర్, బ్లాగర్. ప్రశాంత్ తన సోషల్ మీడియాలో
అన్నా, నేను మళ్ళీ వచ్చిన.
అన్నా నేను మళ్ళీ వచ్చిన అన్నా, అన్నా నేను ఒక రైతు బిడ్డను అనే పదాలతో ప్రసిద్ధి చెందాడు. ప్రశాంత్ తెలంగాణలో కొలుగూరు గ్రామం గజ్వేల్లో జన్మించాడు. తన తల్లిదండ్రులు వ్యవసాయం చేసుకునేవారు. ఇతనికి ఇద్దరు సోదరులు, ఒక చెల్లెలు. అతను చిన్న వయసు నుండే తన తండ్రికి చేదోడు వాదోడుగా ఉన్నాడు. పల్లవి ప్రశాంత్ తన వ్యవసాయ పరిధిలోని వీడియోలు చేసి తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేవాడు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో Pallavi Prashanth five zero double three అనే పేరుతో యూట్యూబ్ ప్రారంభించాడు. అందులో తన వ్యక్తిగత జీవితాన్ని పంచుకునేవాడు. పల్లవి ప్రశాంత్ యూట్యూబ్ ప్రారంభించే ముందు తన తను జానపదాలను పాడేవాడినని చెప్పుకున్నాడు. అదే సమయంలో తన అతని స్నేహితులు అతనితో మోసం చేసి డబ్బు తీసుకుని వదిలేసిపోయారని చెప్పాడు. తరువాతి కాలంలో వ్యవసాయ వీడియోలను రూపొందించడంలో వైరల్గా మారాడు.
పల్లవి ప్రశాంత్ తెలంగాణ రైతు బిడ్డ బిగ్ బాస్ షోలో పోవాలని, మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మేమందరం కోరుకుంటున్నాము.
కొన్నిసార్లు తనను బిగ్ బాస్ తెలుగు హౌస్కు పంపడానికి సహాయం చేయమని అభ్యర్థిస్తూ వీడియోలు కూడా చేశాడు. బిగ్ బాస్ తెలుగు హౌస్లో ప్రవేశించాలన్నది తన కల. ఈ అంశం చూస్తే కలలు కనండి, వాటిని సార్థకం చేసుకోండి అని చెప్పిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి మహోన్నతమైన నినాదం నాకు గుర్తుకు వస్తుంది. పల్లవి ప్రశాంత్ కలలు కన్నాడు, వాటిని సార్థకం చేసుకున్నాడు. తొందరలోనే వైరల్గా మారిన ఆ వీడియోలు హీరో నాగార్జున గారి కంటపడ్డాయి. ఇంకేముంది, కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో స్టార్ మాలో ప్రసారమయ్యే reality show Bigg Boss Telugu season సెవెన్కు పదహారు మంది సభ్యుల్లో పదమూడవ కంటెస్టెంట్గా ఎన్నికయ్యాడు. తనను ఎంత చులకనగా మాట్లాడిన వారికి ఈ వార్త చురకలు వేసినట్లయింది. ప్రశాంత్ని బిగ్ బాస్ వేదికపై హోస్ట్గా వ్యవహరిస్తున్న నాగార్జున గారు పరిచయం చేసినప్పుడు తన గ్రామం నుండి కొన్ని ధాన్యాలు, మట్టిని తీసుకుని వెళ్ళి నాగార్జున గారికి బహుమతిగా ఇచ్చాడు. అదే సమయంలో నాగార్జున గారు ఒక మొక్కను తీసుకుని అతనికి బహుమతిగా ఇచ్చాడు. దానిని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. అతని ప్రవేశం తెలుగు రాష్ట్రాలలో ఒక చర్చగా మారింది. మనిషి అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అనుకున్నాడు, సాధించాడు. అప్పటి నుంచి నూట ఆరు రోజుల పాటు కొనసాగుతున్న ఈ షో రోజు రోజు ప్రత్యేకంగా మారింది. మొదటి వారంలో రతిక అనే కంటెస్టెంట్తో కొంచెం క్లోజ్గా ఉంటూ గేమ్ పైన సరిగా మనసు పెట్టలేకపోయాడు. ఆ వారం నామినేషన్ టైంలో రతిక ప్రశాంత్కి వ్యతిరేకంగా ఓటు వేయడంతో కంగు తిన్నాడు. గేమ్ సరిగా అర్థం చేసుకోలేక రతిక మాయలో పడ్డాడు. నాగార్జున గారు ముందు ముందు వారం తనకు ఒక బాధ్యతను అప్పగించారు. ఒక మొక్కను ఇచ్చి దానిని జాగ్రత్తగా చూసుకోమని, దానికి మిర్చి పండితే బహుమతి ఇస్తానని, ఎండిపోతే పనిష్మెంట్ ఇస్తానని చెప్పాడు. ఆ వారం రితిక మాయలో పడి దాన్ని ఎండగొట్టాడు. దానితో ఆగ్రహించిన నాగార్జున గారు మంచి క్లాస్ పీకారు. అప్పుడు తేరుకున్న ప్రశాంత్ కళ్ళు తెరుచుకున్నాయి. అక్కడి నుంచి తన ఆట మొదలుపెట్టాడు. బయట నుంచి లోపల ప్రశాంత్ పై ర్యాగింగులు, ట్రోలింగులు మొదలయ్యాయి. అక్కడి నుంచి మొదలైంది అసలైన ఆట. అన్ని టాస్కులలో ధీటుగా ఆడుతూ వచ్చాడు. చాలాసార్లు అమర్తో పోటీ పడి గొడవలు పడ్డాడు. ఎన్ని చేసినా ఆటను ఆడుతూ బయట ఎంతో మందిని ఆకట్టుకున్నాడు ప్రశాంత్. ఆటలో శివాజీ, హీరో శివాజీ అన్ని విధాలుగా సహాయం చేస్తూ తనను వెన్నుంటి ఉండి ముందుకు నడిపించాడు. హౌస్లో ఎన్నో అవమానాలను దిగమింగుకుని ముందుకు సాగాడు ప్రశాంత్. ఆటలో పల్లవి ప్రశాంత్కి శివాజీ గారు చేసిన సహాయం అంతా ఇంతా కాదు. తర్వాతి కాలంలో అమర్తో కూడా సఖ్యతను ప్రదర్శించాడు. తన మంచి మనసుతో స్నేహం చేసుకునే స్నేహం చేసుకునే దాకా తెచ్చుకున్నాడు. మంచి స్నేహితులయ్యారు కూడా. ఇందులో ఒక్కొక్కరు ఎలిమినేట్ అవుతూ వస్తూనే ఉన్నారు. పది మంది వెళ్ళిపోయారు. ఆఖరి రోజు రానే వచ్చింది. మిగిలింది ఆరు మందే. ఆ గ్రాండ్ ఫినాలేలో ఒక్కొక్కరు ఎలిమినేషన్ కావడం మొదలయ్యింది. ఉన్న ఆరు మందిలో చివరికి ఇద్దరే మిగిలారు. ఉత్కంఠంగా సాగిన ఈ రేసులో చివరికి అమర్, పల్లవి ప్రశాంత్ స్టేజ్ పైన నిలబడ్డారు. మిగిలింది ఒక్కరే విజేత.
నాగార్జున గారు చివరికి పల్లవి ప్రశాంత్ని విజేతగా నిలిపి అమర్ను రన్నర్గా ప్రకటించాడు. వీరిద్దరి మధ్య వీరిద్దరి మధ్య తేడా ఎంతో లేదు. ఇద్దరు పోటీపడి ప్రతిసారి మంచి ఎఫర్ట్ ప్రదర్శ ప్రదర్శించారు. విజయానికి అపజయానికి ఒక్క గీతే తేడా అన్నట్లు కొద్ది తేడాతో ప్రశాంత్ విజయం సాధించాడు. అక్కడికి ఎక్కడ పల్లవి ప్రశాంత్, ఎక్కడ bigboos winner. చూశారా మిత్రులారా, మన వల్ల ఏదీ కాదు అనుకుంటే ఈ ఇలానే జరిగేదా? మనం అనుకున్నది సాధించాలి అంటే అవకాశం కోసం ఎదురు చూడకూడదు, అవకాశాలను కల్పించుకోవాలి. ఇలాంటి ఘటన ఇదొక్కటి కాదు, ఎన్నో ఎన్నెన్నో కోకొల్లలు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే ఏదైనా సాధించవచ్చని ఒక సామాన్యుడు నిరూపించాడు. ఇది మర్చిపోవద్దు నేస్తమా. ఇప్పటికైనా మించినది ఏమీ లేదు. నీవు ఏదైతే మనసులో సాధించాలి అనుకుంటున్నావో దానికోసం దారులు వెతుకు, గమ్యం అదే కనబడుతుంది. ఈ విజయం సాధించిన పల్లవి ప్రశాంత్కి మన యూట్యూబ్ ఆర్కే ఎంటర్టైన్మెంట్స్ తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున హార్టీ కంగ్రాచులేషన్స్ పల్లవి ప్రశాంత్.